నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి జూన్ 4వ తేదీన వెన్నుపోటు దినంగా ప్రకటించుకున్నారు. అయితే ఇవాళ కార్యకర్తలకు ఈ వెన్నుపోటు దినంగా ప్రకటించాలని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నాడు. మరి ముఖ్యంగా చూసుకుంటే రెండు పార్టీలు అంటే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ మరో కార్యక్రమాన్ని ప్రకటించారు అదే రోజున జూన్ 4వ తేదీన. అయితే ఎట్లా ఉండబోతుంది తర్వాత, దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. వారిని కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ శాలిని, మన పాప్కార్న్ వీక్షకులు కూడా.
సార్, జూన్ 4వ తేదీన వెన్నుపోటు దినంగా ప్రకటించుకున్నారు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ కార్యకర్తలకు అందరికీ చెప్పడం జరుగుతుంది. అంటే ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళు ఏం చేస్తారో ఏం మాట్లాడతారో తెలియదు, కానీ మరొకటి రెండు పార్టీలు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ మరో కార్యక్రమాన్ని ప్రకటించారు అదే రోజున. దీన్ని ఎలా చూడాలి సార్?
అంటే ఒక రకంగా శాలిని, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మీద యుద్ధాన్ని ప్రకటించినట్టుగా ఉంది. తన్ను ఓడించినందుకు ప్రజలు, అదే మరి 2019లో ఆయన్ని 151 సీట్లు ఇచ్చి గెలిపించినప్పుడు కూడా ఆయన ప్రజలనే లక్ష్యంగా చేసుకుని వేధించాడు. ఇవాళ 2024 ఎన్నికల్లో కూడా 151 స్థానాల నుంచి 11 స్థానాలకి ఇచ్చారు. నాకు ప్రతిపక్ష హోదా కూడా రానంత అవమానం పడ్డాను. అందువల్ల ప్రజల మీద కక్ష తీర్చుకోమని ఆయన శ్రేణులకి పిలిపించినట్టుగా ఉంది. అది వెన్నుపోటు దినం అని ఒక ప్రకటన ఇచ్చి ప్రజలు వాళ్ళు ఏ ఇబ్బందులైతే పడ్డారో 2019 నుంచి 24 వరకు వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పరిపాలనలో వాళ్ళు దానికి బాధని 2024న తెలియజేశారు స్పందన. నాయన, నీలాంటి ప్రభుత్వాన్ని, నీలాంటి ముఖ్యమంత్రిని, ఇటువంటి దాష్టిక పాలనని మేము ఎక్కడ చూడలేదు. ఇంత అవినీతిని, అరాచకాన్ని, పేదల డబ్బులు దోసుకు తినటం, తర్వాత మద్యపాన నిషేధం పెడతానని చెప్పిన వ్యక్తివి చీప్ లిక్కర్ పెట్టి మా కుటుంబాలని ఆర్థికంగాను ఆరోగ్యపరంగాను దోసుకు తిన్నావు. తర్వాత పేదలకు అన్నా క్యాంటీన్లను ఉన్న వాటిని రద్దు చేశావు. ఉచితంగా ఇస్తున్న ఇసుకను కూడా నువ్వు కార్పొరేట్ కంపెనీలకు అమ్ముకున్నావు. ఈ విధంగా తర్వాత ఇందిరాగాంధీ టైంలో ఇచ్చిన ఇళ్ళని, ఉచిత ఇళ్లను కూడా వన్ టైం సెటిల్మెంట్ అని ఎంతో కొంత మాకు కట్టాల్సిందే అని దౌర్జన్యంగా అధికారుల్ని మా మీదకి తోలేవు. ఈ విధంగా అన్ని విధాలా మేము దోపిడీకి, నీ దౌర్జన్యాలకి గురయ్యాము. పోలీసుల్ని కూడా నువ్వు నీ సొంత అవసరాలకు ఉపయోగించుకుని పేదలకు అందుబాటులో లేకుండా చేశావు. అసలు ఏ విధంగానూ ఏదైనా అన్యాయం జరిగినా వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెడతామంటే పోలీసులు కేసు కూడా కట్టని పరిస్థితులు తీసుకొచ్చావు అని ఒక తీర్పు ఇస్తే, ఆ తీర్పు తప్పు అన్నట్టుగా ఇవాళ ప్రజల మీద వాళ్ళ ఈ రౌడీలు ఎవరైతే ఆయన సమర్థించాడో, ఆయన ప్రభుత్వంలో ఎవరినైతే ఈ గంజాయి బ్యాచ్లను ప్రోత్సహించాడో వాళ్ళందరినీ ఉసిగొలుపుతున్నాడు. ప్రజల మీద కక్ష తీర్చుకోండి, నేను చెబుతున్నాను. ఆయన అది కూడా చెబుతున్నాడుగా, ఈ ప్రభుత్వం ఏం చేస్తే మహా అయితే 3 నెలలు జైల్లో పెడుతుంది, నేను 16 నెలలు జైల్లో ఉండి ముఖ్యమంత్రిని అయ్యాను, కాబట్టి మీరు 3 నెలల్లో 4 నెలల్లో జైళ్ళల్లో ఉంటే ఎమ్మెల్యేలు, మండల అధ్యక్షులు అవుతారు, ఎమ్మెల్సీలు అవుతారు అని, ఇలా కార్పొరేషన్ చైర్మన్లు అవుతారని. ఆ విధంగా ఆయన హింసని ప్రజ్వలింపజేస్తున్నాడు. అంతెందుకు, మొన్న గంజాయి తాగి ఒక పోలీస్ కానిస్టేబుల్ మీద హత్యా ప్రయత్నం చేసిన ముగ్గురు రౌడీ షీటర్స్ని పోలీసులు తెనాలిలోని ఐతానగర్లో ప్రజల ముందు శిక్షించారని, అంటే వాళ్ళు అంతకుముందు మహిళలను వేధిస్తున్నారు, కానిస్టేబుల్ మీద హత్యా ప్రయత్నం చేశారు, ప్రజల మనస్థైర్యం దెబ్బతింది. అందుకని ఎక్కడైతే పోలీసు మీద హత్యా ప్రయత్నం జరిగిందో అక్కడే ఆ ముగ్గురు మీద పోలీసులు కూడా మేము కూడా మిమ్మల్ని కూడా కొట్టగలమని చేసి కొడితే అది పెద్ద నేరం అయిపోయినట్టు, వాళ్ళేదో గాంధీ మహాత్ములు అన్నట్టుగా రేపు వాళ్ళని పరామర్శించడానికి వెళ్తున్నాడు. నేరస్తుల్ని పరామర్శించడం ద్వారా నువ్వేం మెసేజ్ ఇవ్వదలుచుకున్నావు సమాజంలో? నాగరిక ప్రజలు, చట్టాలను గౌరవించే వ్యక్తులు, పోలీసుల రక్షణ వాళ్ళకి లేకపోయినా బ్రతకాలి. కానీ సాంఘిక సంఘ వ్యతిరేక శక్తులు పోలీసుల మీద హత్యా ప్రయత్నాలు చేసినా వాళ్ళని ఏం అనకూడదు, వాళ్ళని ముద్దు పెట్టుకోవాలి. ఇది నువ్వు చెప్పదలుచుకుంది. కాబట్టి మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒకే దీనికి కట్టుబడ్డాడు. నేను రౌడీ ఎలిమెంట్స్ మీదే మేము ఆధారపడి పరిపాలన చేశాము, చేస్తాము, ఫ్యూచర్లో కూడా అదే. అంతెందుకు సజ్జల రామకృష్ణారెడ్డి గారు కిందటి ఎలక్షన్లో కౌంటింగ్ రోజున, అంటే 3వ తారీఖు సాయంత్రం మీటింగ్ పెట్టి కార్యకర్తలది, ఎవరైతే అక్కడికి వెళ్ళి నిబంధనలకు వ్యతిరేకంగా పనిచేస్తారో అటువంటి ధైర్యం కలిగిన వ్యక్తులే కౌంటింగ్ ఏజెంట్లుగా ఉండండి. అక్కడ మనకు ఫలితాలు వ్యతిరేకంగా వచ్చినా దాన్ని మనకు అనుకూలంగా తిప్పగలిగిన ధైర్యం ఉంటేనే రండి. మనం ఎప్పుడు అడ్డదోవలోనే వచ్చాము, ఇప్పుడు రాక, కాబట్టి ఇప్పుడు అదేనని కూడా వాళ్ళు చెప్పారు. రేపు మీరు అన్నట్టు ఆయన అక్కడికి వెళ్తున్నాడు అంటే సంఘ వ్యతిరేక శక్తులకి ఇంకా మళ్ళీ మద్దతు కొనసాగుతుందని చెప్పటమే పరోక్షంగా. కాబట్టి ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. వైఎస్ఆర్సీపీ అనేది అసలు పార్టీ ఏర్పాటు అవటమే ఒక హత్యని వాళ్ళకి అనుకూలంగా మర్చుకున్నారు. సొంత బాబాయి హత్య. వివేకానంద రెడ్డి గారు అమ్మాయి కూడా చెప్పింది, వైఎస్ఆర్సీపీ పునాదులు రక్తంతో తడిసినాయి అని. సొంత బాబాయ్ రక్తంతో తడిపి దాన్ని ఉపయోగించుకుని ఆయన ముఖ్యమంత్రి కాగలిగాడు. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఈ హత్య చేశాడని చెప్పాడు, జనం నమ్మారు. ఎందుకంటే మరి ఆయన సొంత అన్న కొడుకే చెబుతున్నాడంటే నమ్ముతారు కదా. తర్వాత అర్థమైంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మనకిచ్చిన హామీలు ఏమీ నెరవేర్చలేదు. తర్వాత మన మద్యం ఎక్కువ రేటుకి అమ్మాడు, తక్కువ రకం నాసి రకం ఇచ్చాడు. అన్నా క్యాంటీన్లు మూసేశాడు. తర్వాత ఎప్పుడో గవర్నమెంట్లు ఇచ్చిన ఇళ్ల స్థలాల్ని సెటిల్మెంట్ అని డబ్బులు వసూలు చేశాడు. ఉచితంగా వస్తున్న ఇసుకని చేశాడు. ఈ విధంగా తర్వాత చెత్త పన్ను లాంటి పన్నులు కూడా మామూలు వాళ్ళ మీద, గుడిసెల మీద కూడా వేసాడు. తర్వాత ప్రజలకు సంబంధించిన ఏ అంశం మీద కూడా ప్రభుత్వం ఖర్చు పెట్టడం కూడా మానేసింది. రోడ్లు లాంటి బేసిక్ గతంలో కొన్ని వేల కిలోమీటర్లు దళిత వాడల్లో కానీ పేదలు నివసించే కాలనీల్లో కానీ టీడీపీ సిమెంట్ రోడ్లు వేసింది. ఇవాళ కూడా అవి ఉన్నాయి. ఇంకా అట్లాంటి వాటిని ప్రోత్సహించకపోగా ఉన్న రోడ్ల మెయింటెనెన్స్ కూడా చేయలేకపోయారు వీళ్ళు. అంటే R&B రోడ్లు, PWD రోడ్లు, ఇలాంటి రోడ్లు, పంచాయతీరాజ్ రోడ్లు, ప్రజలు ఎన్ని కడగండ్లు పడ్డారు. తర్వాత వచ్చి రాగానే ప్రజావేదికని కూల్చేశాడు, ప్రజల నిధులతో నిర్మించింది. కాబట్టి ప్రజలు బాగా అర్థం చేసుకున్నారు. అందుకే వాళ్ళు నా ఎన్నికల్లో గట్టి గుణపాఠం చెప్పారు. అందుకే 11 సీట్లు ఇచ్చినా కూడా ఇవాళ కూడా వాళ్ళు ప్రజలనే తప్పు పడుతున్నారు. కానీ మన పరిపాలన బాగాలేదు, మన ముఖం బాగోకపోతే అద్దం ఏం చూపిస్తుంది? బాగాలేదని చూపిస్తుంది. అద్దాన్ని పగలగొడితే ఎట్లా? నువ్వు ముందు నీ వికారం ఏముందో నీ ముఖంలో అది సరి చేసుకోవాలి మనం ఎవరమైనా. అట్లాగే నువ్వు నీ ప్రవర్తనని మార్చుకోకుండా, నీ పరిపాలనా విధానాన్ని మార్చుకోకుండా ప్రజల్నే లక్ష్యంగా పెట్టుకుని వేధిస్తే వాళ్ళు చేసిన తప్పు 2019లో మాత్రం ఏముంది? నిన్ను ఎన్నుకోవటం, అది తప్పు అయింది. అందుకని నువ్వు ఎవరిని లక్ష్యంగా పెట్టుకుని వేధించావు? ప్రజల్ని. వాళ్ళు 5 ఏళ్ళు భరించిన తర్వాత ఏం గుణపాఠం చెప్పారు నీకు? నువ్వు పరిపాలనకి పనికిరావని నీకు వాత పెట్టారు. ఇప్పుడు మళ్ళీ నువ్వు ప్రజలకు వాత పెట్టమని సిద్ధమవుతున్నావు, కార్యకర్తలను ప్రోత్సహిస్తున్నాడు.
అవును, పార్టీకి 11 సీట్లు వచ్చి కూర్చోబెట్టారు. అయితే మళ్ళీ ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళి అసలు వాళ్ళ స్పందన ఎలా ఉంటుంది సార్? ప్రజల స్పందన
అదే ఇప్పుడు సొంత కార్యకర్తలు రావట్లేదు. ఇప్పుడు ఆయన అనేక పిలుపులు ఇస్తున్నాడు, ఇస్తుంటే ఎవరు రావట్లేదు. ఇట్లాంటి ప్రోద్బలం అన్నా అంటే అల్లర్లు చేయమంటే ఎవరికైనా ఇప్పుడు మంచి మాట వినరు కానీ చెడ్డ మాట తొందరగా అంతది ఎవరికైనా. అందుకని మీరు హింసని ఇది మనకి వెన్నుపోటుగా భావించి మీరు సమాజంలో మీరు కూడా హింసకు పాల్పడమని చెబుతున్నాడు. కానీ కార్యకర్తలు ఎట్లా చేస్తారు? ఇప్పుడు రేపు ఎవరు ఆదుకుంటారు వాళ్ళని? ఇప్పటికే అనేక కేసుల్లో జైలుకి వెళ్తే వదిలించేవాడు లేడు. అదే సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు సోషల్ మీడియాలో అసభ్యమైన పోస్టులు పెట్టి మళ్ళీ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ముందస్తు బెయిల్కి సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళాడు. సుప్రీంకోర్టు కూడా మందలిచ్చింది, నువ్వు చేసింది తప్పు, తప్పు చేసి కూడా మళ్ళీ నువ్వు ఇవాళ ముందస్తు బెయిల్కి ఎట్లా వచ్చావని మందలిచ్చింది. కాబట్టి ఇవాళ ఇట్లాంటి అరాచకం ద్వారా అన్న మళ్ళీ ప్రజల్లో ఎంతో కొంత కార్యకర్తల్లో చలనం వస్తుందని ప్రయత్నిస్తున్నాడు. కానీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కూడా ఇంకో పని ఏం చేసిందంటే, ఒక దుష్ట పరిపాలనకి అంతం పలికిన రోజు కాబట్టి ఈ జూన్ 4ని మీరు ఒక దీపావళిలాగా, అంటే ఒక నరకాసురుడు వధ జరిగినట్టు, లేకపోతే ఒక మంచి మేలు జరిగినప్పుడు సంక్రాంతి అనేది చాలా పెద్ద పండగ ఆంధ్రప్రదేశ్లో, మీరు ఇంటి ముందు రంగవల్లులు ముగ్గులు పెట్టుకుని ఆనందంగా గడపమని చెప్పింది. ఎందుకంటే మీకు అట్లాంటి శని మనకు వదిలిపోయింది రాష్ట్రం మొత్తానికి అని ఇచ్చింది. కాబట్టి మొన్న ఆ తీర్పు ప్రజలు ఎటాగు జూన్ 4, 2024లో ఇచ్చారు తీర్పు. ఆ ఫలితాలు వచ్చిందే ఆ రోజు 4వ తారీఖున. అప్పుడు కదా ఈవీఎంలు ఓపెన్ చేసి కౌంట్ చేసింది. కాబట్టి ప్రజలు వేడుకలు చేసుకుంటారు కానీ ఈయన అన్నట్టుగా అదేమి వెన్నుపోటు దినంగా భావించరు. అసలు ప్రజలు వెన్నుపోటు పడవల్ల, గుండెల్లోనే పొడిచారు, స్ట్రైట్గా పొడిచారు. ప్రజలకు వెన్నుపోటు రాదు, నువ్వు చేసిన దుష్పరిపాలన తప్పు అని నిర్ద్వందంగా చెప్పారు. నీ జిల్లాలో కూడా 10 స్థానాలు ఉంటే జగన్మోహన్ రెడ్డి జిల్లాలో 7 తెలుగుదేశం గెలిచింది. ఈసారి కనుక పెడితే ఇప్పుడు 10కి 10 వస్తాయి. ఎందుకంటే మొన్న మహానాడు పెట్టిన తర్వాత ఆ జిల్లాలో కూడా ఆ 3 నియోజకవర్గాల ప్రజలు కూడా ఇవాళ బాధపడుతున్నారు, ఎందుకు వైఎస్ఆర్సీపీ పార్టీని గెలిపించామని. కాబట్టి వాళ్ళు ఇచ్చిన పిలుపు అమలు అవ్వదు. ఎందుకంటే ప్రజలు ఎవరు కూడా సహకరించరు. వాళ్ళు సంతోషంగా ఉన్నప్పుడు బాధాకరమైన అంశం ఏముంది అక్కడ? కాబట్టి Pawan Kalyan deputy chief minister ఇచ్చిన పిలిపే జనం అందరూ ఆనందంగా గడుపుతారు. మీరు చూస్తారు కూడా, అదంతా సోషల్ మీడియాలో కూడా పెట్టమని కూడా చెప్పాడు. కాబట్టి ప్రజలు ఆనందంగానే ఉన్నారు. మొన్న మహానాడు అంత విజయవంతం అవుతుందంటేనే ప్రజలలో ఇంకా తెలుగుదేశం పట్లే అభిమానం ఉంది. ఎందుకంటే ఇచ్చిన హామీలు పూర్తి చేసుకుంటూ వెళ్తున్నారు. ముందు పీడన లేదు. ఇప్పుడు ఇలాంటి దుష్ట శక్తులను వాళ్ళు ప్రోత్సహించాలా, గంజాయి లాంటి వాటిని ఉక్కుపాదంతో అణిచివేశారు నేరస్తుల్ని. పోలీసులకి స్వేచ్ఛ ఇచ్చారు, మీరు యూనిఫామ్ వేసుకోండి, మీ విధులు నిర్వర్తించండి అంటున్నారు. మేమేం బట్టలోడ తీసి కొడతామని చెప్పట్లా. ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి కూడా అదే చెప్పాడు. ఇవాళ ఆయనే సువ్వలు లెక్క పెడుతున్నాడు. కాబట్టి ఖచ్చితంగా ఇది ఆంధ్రప్రదేశ్లో ఒక సంతోషకరంగా దినంగానే, దీపావళి సంక్రాంతి ఒకే రోజు వస్తే ఎంత వేడుకుంటుందో అది రేపు జూన్ 4న చూడబోతుంది.
Thank you sir.
Thank you అమ్మా శాలిని, మన పాప్కార్న్ వీక్షకులు.